ఇంతగా పెరిగిన మొక్క ఏంటో తెలుసా? లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో చెప్తాను. చాలా మంచిగా పెరిగింది. అసలు నేను ఫస్ట్ టైం చూడడం అండ్ ఎక్కడా కూడా చూడలేదు ఇంతగా పెరిగిన మొక్క. ఈ మొక్క అనే కాదు, గార్డెన్లో ఏ మొక్క అయినా ఇలా పెరగాలంటే మనం మంచి ఫర్టిలైజర్స్ అండ్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ వేయాలి. అండ్ ఇది సమ్మర్ కాబట్టి ప్లాంట్స్కి వాటరింగ్ అండ్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇస్తే ప్లాంట్స్ అనేది మంచిగా గ్రో అవుతాయి. అండ్ ఇవైతే మనం ఫుడ్ ఐటమ్స్ ఏమన్నా తిన్నా, నాన్ వెజ్ అలా తిన్నప్పుడు లాస్ట్లో మనం తింటాము. సో ఆ చెట్టు ఇది ఎంత మంచిగా పెరిగిందంటే జస్ట్ టూ ప్లాంట్స్ చాలా పెద్ద మొక్క పెరిగినట్టు పెరిగిపోయింది. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడం, ఎక్కడా కూడా చూడలేదు ఇంతగా పెరగడం. ఇదైతే కాంపౌండ్ కూడా దాటిపోయింది, అంత హైట్ పెరిగింది. అండ్ చాలా పెద్దగా ఫ్లవరింగ్ వచ్చింది అండ్ సీడ్స్ కూడా మంచిగా ఫామ్ అయినాయి. ఇలా పెరగడానికి రీజన్ ఏంటంటే మనం ఇచ్చే పోషకాలు మొక్కలకి ఎంత బాగా ఇస్తే అంత మంచిగా పెరుగుతుంది. ఈ మొక్క ఏంటో కాదు, సోంపు. హార్వెస్ట్ చేసినప్పుడు చూపిస్తాను. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.